జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం భాగవత పురాణంలోని దశమ స్కందంలో శ్రీకృష్ణుడు పూతన, శకటాసుర, తృణావర్తుల అను పేరుగల రాక్షసులను సంహరించే ఘట్టం గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో అయిన శ్రీకృష్ణ అవతార వర్ణన, గోకులంలో శ్రీకృష్ణుని జన్మోత్సవ ఘట్టాలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యశోదానందులు పుత్రోత్సాహంను రేపల్లెలో ప్రజలందరితో కలిపి జరుపుకున్నారు. మధురలో ఉన్న కంసుడు యోగమాయ ద్వారా తన్ను సంహరించే మగ శిశువు చుట్టుపక్కల ప్రాంతాలలో పెరుగుతున్నాడని తెలుసుకుని ఆ శిశువును సంహరించేందుకు గాను పూతన అనే భయంకరమైన రాక్షసిని రేపల్లెకు పంపెను. పూతన గోకులంలో అప్పుడే జన్మించిన శిశువులను సంహరించడం మొదలుపెట్టి చివరికి నందుని గృహంనకు వచ్చినది. తనకు ఉన్న మాయా విద్య ద్వారా సుందరమైన గోపికా రూపంను దాల్చి నందుని గృహంలోనికి ప్రవేశించింది. అందమైన గోపిక రూపంలో ఉన్న పూతన్ను చూసి ఆమె సౌందర్యానికి అందరూ ఆశ్చర్యచకితులయ్యెను. ఆమె గృహంలోనికి వచ్చి శయ్యపై పరుండబెట్టిన కన్నయ్యను చూసి తన ఒడిలోనికి చేర్చుకొను. ఆమె యొక్క సౌందర్యంను చూసిన యశోద, రోహిణీదేవులు కూడా ఆమె సాధారణ గోపికని భావించి ఆమెకు అడ్డు చెప్పకుండెను. పూతన కన్నయ్యను ఎత్తుకుని తన విషపూరితమైన స్తన్యమును అందించెను. అంతటా శిశువైన శ్రీకృష్ణ భగవానుడు తన శక్తితో పూతన యొక్క స్తన్యంతో పాటు ఆమె ప్రాణాలను కూడా పీల్చివేసెను. అప్పుడు ఆమె శ్రీకృష్ణుడి నుండి తప్పించుకున్నటకు ప్రయత్నిస్తూ బిగ్గరగా అరవసాగెను. ఆ రాక్షసు యొక్క శరీరము శిథిలమయ్యెను. అప్పుడు పూతన అసలు రూపమైన భయంకరమైన రాక్షసి రూపము తిరిగి పొందెను. పూతన యొక్క కళేబరంను చూసి అక్కడ ఉన్నవారందరూ భయపడి వణికిపోయెను. శ్రీకృష్ణుడు మాత్రము ఆమె కళేబరంతో ఆడుకుంటూ ఉండడం చూసి యశోద, రోహిణి మొదలగు వారందరూ ఆశ్చర్యపడెను. అంతేకాకుండా శ్రీకృష్ణుడికి పలు విధాలుగా దిష్టి తీసి శ్రీ మహావిష్ణువు నామాలను స్మరిస్తూ రక్ష రక్షలను కూడా చేతులకు కాళ్లకు కట్టెను. ఇంతలో నందుడు వచ్చి పూతనా రాక్షసి యొక్క కళేబరం చూసి మిక్కిలి భయపడి ఆ రాక్షసి నుండి తన పుత్రుడు రక్షింపబడినందుకు ఆనందపడి కన్నయ్యను ఎత్తుకుని మిక్కిలి సంతోషించెను. ఆ తరువాత పూతన యొక్క కళేబరంనకు చేయవలసిన కార్యక్రమాలన్నీ జరిపించెను. కొన్ని రోజులకు చిన్ని కృష్ణుడు బోర్లా పడగా ఆ శుభ సమయమును పురస్కరించుకుని యశోదానందుడు రేపల్లెలో వారందరినీ వేడుకకు ఆహ్వానించగా వారందరూ నందుని గృహమునకు వచ్చెను. బ్రాహ్మణులు వచ్చి చిన్ని కృష్ణుడిని ఆశీర్వచనం చేసి కార్యక్రమంను ముగించెను. కృష్ణుడికి నిద్ర రావడంతో యశోద మెత్తని శయనం మీద పడుకోబెట్టెను.
వచ్చిన వారందరికీ చందనాది తాంబూలంను ఇచ్చుటకు వెళ్ళెను. ఇంతలో చిన్న కృష్ణుడు నిద్రలేచి బిగ్గరగా ఏడ్చినను యశోదకు వినబడలేదు. చిన్ని కృష్ణుడు ఏడుస్తూ తన పాదాల వద్ద బండి రూపంలో ఉన్న శకటాసురుడు అనే రాక్షసుడిని గట్టిగా తన్నెను. ఆ బండి చక్రాలు గొలుసులు అన్నీ ముక్కలు ముక్కలుగా విరిగిపడెను. ఈ దృశ్యంను చూసిన యశోద మొదలగు వారందరూ బండి ఇక్కడికి ఎలా వచ్చిందని, అంతేకాకుండా బండి ఎలా ముక్కలైందని చూసి ఆశ్చర్యపోయెను. చిన్ని కృష్ణుని యొక్క పరాక్రమం చూసి ఆనందపడి యశోదాదేవి కృష్ణుని హత్తుకొనెను. తన పుత్రుడికి ఏ విధమైన విపత్తులు కలగకుండా బ్రాహ్మణుల చేత యజ్ఞంను హోమంను చేయించెను. ఆ తరువాత కంసుడు శకటాసురుడి యొక్క మరణ వార్త విని తన వద్ద ఉన్న తృణావర్తుడు అనే మరొక భయంకరమైన రాక్షసుణ్ణి శ్రీకృష్ణుని వద్దకు పంపెను. తృణావర్తుడు గాలి రూపంలో నందుని గృహమునకు వచ్చి నేలపై కూర్చుని ఉన్న కృష్ణుణ్ణి తీసుకుని ఆకాశంలోకి ఎగిరిపోయెను. ఆ సమయంలో గోకులమంతా సుడిగాలితో నిండిపోయెను. అప్పుడు యశోద చిన్ని కృష్ణుడి గురించి వెతకగా కృష్ణుడు ఎక్కడా కనిపించకపోవడంతో బిగ్గరగా ఏడవసాగాను. యశోద ఏడుపు విని గోపికలు కూడా చిన్ని కృష్ణుడిని వెతికినప్పటికీ కృష్ణుడు ఎక్కడా కనిపించలేదు. తృణావర్తుడు చిన్ని కృష్ణుడిని ఆకాశంలో ఎత్తుకుపోయిన తరువాత కృష్ణుడు విపరీతంగా బరువు పెరగడంతో ఆ రాక్షసుడు కృష్ణుడిని ఏమీ చేయలేకపోయాను. చిన్ని కృష్ణుడు ఆ రాక్షసుడిని గొంతు గట్టిగా నొక్కి నొక్కగా రాక్షసుడు ప్రాణాలను విడిచి నేల మీద పడెను. అతని శరీరం మీద చిన్ని కృష్ణుడు ఆడుకుంటూ ఉండడం చూసి యశోద, నందుడు, గోపికలు అందరూ ఆశ్చర్యపోయెను. ఆ రాక్షసుడి నుండి తన పుత్రుడు క్షేమంగా వచ్చినందుకు ఆనందపడి కృష్ణుడిని ముద్దాడెను. నందుడు కూడా ఈ ముగ్గురు రాక్షసుల్ని సంహరించిన చిన్ని కృష్ణుడు సామాన్య బాలుడు కాదని తెలుసుకొని శ్రీమన్నారాయణని నమస్కరించెను. భాగవత పురాణంలో దశమ స్కందంలోని ఘట్టాలను నా ఛానల్ ద్వారా ఒక్కొక్క భాగంగా తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు భాగవత పురాణంలోని దశమ స్కందము చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.